గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురుం. భగవద్గీత 13వ అధ్యాయము 23వ శ్లోకం. య ఏవం వేత్తి పురుషం ప్రకృతిం చ గుణైః సహ సర్వదా వర్తమానోపి న స భూయోభిజాయతే. ఈ విధముగా పురుషుని తత్వమును, గుణసహితమైన ప్రకృతి తత్వమును తెలుసుకునినవాడు అన్ని విధములకు కర్తవ్య కర్మలను ఆచరించుచున్నప్పటికీ పునర్జన్మను పొందడు. పురుషుడి తత్వము అంటే మగవారు అని కాదండి, జీవాత్మ మనలో ఉన్న లేదంటే ప్రాణులలో ఉన్న ఆత్మ ఏదైతే ఉంటుందో ఆత్మతత్వమును, అలాగే గుణ సహితమైన అంటే గుణాలతో కూడి ఉన్న ప్రకృతి తత్వమును. ఏ గుణాలు? త్రిగుణాత్మకమైన ప్రకృతి ఇంతకు ముందు శ్లోకాలలో తెలుసుకున్నాం కదా. సత్వ రజ తమో గుణాలతో కూడిన ప్రకృతి తత్వమును, ఆ ప్రకృతి తత్వాలను అంటే ఆ విధమైన గుణాలను మనము క్యాప్చర్ చేసుకొని వాటిని మనము ఆత్మకు ఆపాదించుకొని దోషభూయిష్టులం అవుతున్నాం. వీటి గురించి చక్కగా తెలుసుకోవాలి. అలా తెలుసుకున్నవాడు అన్ని విధములకు కర్తవ్య కర్మలను ఆచరించుచూ ఉన్నప్పటికీ పునర్జన్మను పొందడు. పునర్జన్మను పొందడానికి కారణం ఏమిటి? మనం చేసే కర్మలు, అవునా కాదా? పాప పుణ్య కర్మలు ఏవైతే ఉంటాయో ఆ కర్మలు తర్వాత జన్మలకు కారణమవుతాయి, అవునా? కానీ ఈ ప్రకృతి తత్వమును, జీవాత్మ లేదా ఆత్మతత్వము గురించి చక్కగా ఎవరైతే తెలుసుకుంటారో వారు కర్తవ్య కర్మలను ఆచరిస్తున్నా సరే పునర్జన్మను పొందరట. ఎందుకై ఉంటుంది? వారు సంగమును వదిలేస్తారు. సంగం అంటే సాంగత్యం. చక్కగా నేను ఎవరు అనే ప్రశ్న వేసుకొని, నేను ఎవరు అనే దానికి సమాధానం తెలుసుకొని ఇహ అక్కడికి నిమిత్త మాత్రులై ఆగుతారు. వాళ్ళకి ఈ లంపటాలు, వెంపర్లాటలు, పొందాలనే కాంక్షలు, కోరికలు, తృష్ణలు ఏమీ ఉండవు. కాబట్టి వాళ్ళు కర్తవ్య కర్మలు ఆచరిస్తూ ఉన్నా సరే పాపపుణ్యాలు అంటావు. పాపపుణ్యాలు అంటవు కాబట్టి వారికి పునర్జన్మ ఉండదు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? చక్కగా తెలుసుకోవాలి. ఏ ఏవం వేత్తి, వేత్తి అంటే ఏమిటి? యథార్థముగా తెలుసుకోవడం అని అర్థం. అంటే సత్యాన్ని సత్యంగా గ్రహించడం. ఏమిటి ఆ యథార్థము? ఈ దృశ్యమానమైన జగత్తంతయు కూడా క్షణభంగురము, శాశ్వతమైనది ఏమీ కాదు. మనం ఏది కళ్ళతో చూస్తున్నామో అది శాశ్వతంగా ఉంటుందా? 10 ఏళ్ల క్రితము ఏదో ఒక సిటీకి వెళ్ళాం పనుండి, 4 రోజులు అక్కడ ఉన్నాం అనుకోండి. 10 ఏళ్ల తర్వాత మళ్ళీ వెళ్ళి చూస్తే మనం చూసిన ఆ వీధులు, ఆ పరిసరాలు అన్నీ మారిపోయి బాగా డెవలప్ అయ్యి ఇంకొక విధంగా ఉంటాయి. అసలు మనం 10 ఏళ్ల క్రితం తిరిగింది ఇక్కడేనా అనేది గుర్తు కూడా పట్టలేం, అవునా కదా? ఎందుకలా అంటే ఎప్పటికప్పుడు పరిణామక్రమం చెందుతూ మారుతూ ఉండేదే ప్రకృతి. దృశ్యమానమైన జగత్తు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది, ఎప్పుడు శాశ్వతంగా అలాగే ఏం ఉండదు. అలాగే నశ్వరమైంది కూడా. ఇప్పుడు చూసింది కొద్ది రోజుల తర్వాత చూస్తే మారి ఇంకొక విధంగా ఉంటుంది, అసలు ఉండకుండానూ పోతుంది, అవునా కాదా? అలాగే జడము, అనిత్యము, అశాశ్వతమైనది. మరి జీవాత్మ నిత్యుడు, చేతనుడు అంటే చైతన్యము కలిగిన వాడు, నిర్వికారుడు, వికారములు ఉండవు ఆత్మకి, శాశ్వతుడు, ఆత్మ శాశ్వతమైనది, మరియు శుద్ధ సచ్చిదానంద ఘన పరమాత్మ యొక్క అంశ ఈ ఆత్మ. అవునా? మనం అందరం ఎవరు అంటే భగవంతుడి అంశలము. భగవంతుడి నుండి వచ్చిన వారము, భగవంతుడిలోనే ఉంటున్న వారము, భగవంతుడిలోనే కలిసిపోతున్న వారము. ఈ సత్యాన్ని గమనించకుండా ఏవేవో కష్టాలని సుఖాలని పొందామని, పొందలేకపోయామని, ఈరోజు ఉన్నాయని రేపు లేవని, ఈరోజు కనపడుతున్నాయని అయ్యో రేపు కనపడటం లేదని ప్రతిదానికి మనం అనవసరంగా ఆందోళన పడి ఆవేదన చెంది సత్యాన్ని మరుగున పరిచి దాన్ని మనం పట్టించుకోకుండా గుర్తించుకోకుండా ఒక అజ్ఞానపు స్థితిలో మనం ఉండిపోయాము. ఎందుకు? ఈ దేహము, ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి, అహంకారము ఇవన్నీ కూడా ప్రకృతితో కలిసి సంగము, సాంగత్యం ఏర్పరచుకొని ప్రకృతి గుణాలన్నీ కూడా మనము స్వీకరించి ఇది కావాలని, అది వద్దని, అది లేదని, ఇది ఉందని ఏవేవో వెర్రియారులు చాచుతూ ఉన్నాము. కానీ లోపలున్న ఆత్మ ఏదైతే ఉంటుందో అది భగవంతుడి అంశ, అది చైతన్యము కలిగినది, నిత్యమైనది, శాశ్వతమైనది, ఏ విధమైన వికారాలు లేనిది. ఈ విధంగా తెలుసుకున్న సాధకుడు ఏం చేస్తాడు? సమస్త మాయామయములైన లాంటి మోహమాయ పదార్థములు ఏవైతే ఉంటాయో, భౌతికమైన విషయాలు ఏమైతే ఉంటాయో, అక్కర్లేనివి ఏమైతే ఉంటామో, దేనికోసం అక్కర్లేని విషయాల కోసమే, చిన్న చితక విషయాల గురించే కదా మన దిగుళ్ళు, వాటన్నిటినీ విడిచిపెడతాడు. నీవు ఎంత దిగులు పడి ఈరోజు గింజుకున్నా అది శాశ్వతమైంది, మనకు శాశ్వతత్వాన్ని కలిగించేదేమీ కాదు. ఏది పొందలేకపోయామని ఈరోజు దిగులు పడుతున్నామో అదొకవేళ దొరికితే ఇంకొక 4 రోజులు దాన్ని అనుభవిస్తాము. శాశ్వతంగా అది ఉంటుందా? అదున్నా మనం ఉంటామా? ఈ విధంగా చక్కగా జ్ఞానం అజ్ఞానం, మంచి చెడులు బేరీజు వేసుకున్న సాధకుడు ఎవరైతే ఉంటారో అతడు సమస్త మాయామయ పదార్థముల నుండి సంగమును, సాంగత్యమును త్యజిస్తాడు. పరమపురుషుడైన పరమాత్మ యందే ఏకీభావముతో నిత్యస్థితుడై ఉండడం వలన అతడిని తాత్విక దృష్టితోటి, అంటే పరమాత్మ తత్వమును చక్కగా తెలుసుకోగలుగుతాడు. ఏవం వేత్తి, వేత్తి అంటే యథార్థముగా తెలుసుకొనడము అంటే అర్థము ఇది. ఈ విధమైన పరిజ్ఞానము యథార్థముగా పరమాత్మ యథాతథముగా తెలుసుకోగలిగిన జ్ఞానము సాధకుడికి కావాలి. అది వచ్చినప్పుడు అతడు చిన్న చితకాయి వెంపర్లాట్లు, మోహమాయ, భౌతిక ఆకర్షణలు వీటన్నిటికీ లోను కాకుండా శాశ్వతమైన పరమాత్ముడు ఎవరైతే ఉంటాడో అతడిని పొందడమే నా పరమగమ్యము, నా లక్ష్యము. అది శాశ్వతమైన విషయం. మిగతావన్నీ కూడా శాశ్వతమైనవి ఏమీ కాదు. ఏదో మన ధర్మం మన పని మనం చేయాల్సిందే అంతే. ఈ విధమైన నిష్కామభావంతో కర్తవ్య కర్మలు ఈ పురుషుడు అంటే ఈ జీవాత్మ నిర్వర్తిస్తూ ఉన్నా కూడా పాప పుణ్యములు అంటవు. కాబట్టి అతడు పునర్జన్మను పొందడు.
కాబట్టి సాధకుడికి ఎప్పుడు కూడా ఆధ్యాత్మికమైన ప్రగతి సాధించాలి అనుకునే సాధకుడికి ఎప్పుడు విషయాలు నోట్ చేసుకోవడం చాలా అవసరం. శివానందాశ్రమం అని రిషికేశ్లో ఉంది. సద్గురు శివానందమూర్తి స్వామి మహాయోగులు వారు ఎప్పుడో శరీరం విడిచేసి వెళ్ళిపోయారులేండి. వారి శిష్యుడికి ఎప్పుడూ చెప్తూ ఉంటారు, ఎప్పుడు కూడా నోట్బుక్ కూడా ఉంచుకో, కలము పుస్తకం ఎప్పుడూ నీ వెంట ఉంచుకో, అప్పటికప్పుడు గుర్తొచ్చిన విషయం రాసుకో, అప్పటికప్పుడు చెయ్యాలి అని వచ్చిన ఆలోచన రాసుకో, నీకు కలిగిన సంకల్పం నోట్ చేసుకో. అలాగే ఏ విషయంలో నువ్వు బలహీనంగా ఉన్నావు, ఏ బలహీనతని నీవు వదిలించుకోవాలి, ఏ విషయంలో నీ వెనకబడిపోతున్నావు, నీ భయాలేమిటి, ప్రతిదీ కూడా నోట్స్లో రాసుకో. కుదిరినప్పుడు తరచు చూసుకుంటూ ఉండు, అది నీకు గుర్తొస్తూ ఉంటుంది. అప్పుడు మళ్ళీ ఆలోచన కలుగుతుంది, ఇది నేను ఎలా వదిలించుకోవచ్చు, ఏం చేయొచ్చు, ఒక ప్రయత్నం నిదానంగా ప్రయత్నపూర్వకంగా సాధన చేసి సంకల్ప బలంతో దాన్ని వదిలించుకొని నీవు చక్కగా ఆధ్యాత్మిక ప్రగతి లేదా జీవన ప్రయాణంలో ముందుకెళ్ళొచ్చు. వ్యక్తిత్వ వికాసము, ఒక మంచి సౌశీల్యము, క్రమశిక్షణ, ఒక ప్రణాళికాబద్ధమైన భద్రమైన సాధన, ఇది లేకుండా ఆధ్యాత్మిక ప్రగతి సాధించడం కష్టం. ఏ విషయాలు నన్ను బాధిస్తున్నాయి, ఏ విషయాలు నేను చిరాకు పడుతున్నాను, ఏవి నా బలహీనతలు, ఏవి నా భయాలు, నాకేమైనా గర్వం ఉందా, పొగరుందా, లేదంటే అహంకారం ఉందా, లోభం ఉందా, ప్రతి ఒక్క విషయం గురించి కూడా నీవు ఒక నోట్బుక్ లేదా డైరీలో రాసుకోవాలి. ఏదో రాసేసి అయిపోయింది అని వదిలేయడం కాదు, దాన్ని తరచు తరచు చూసుకోవాలి. నాకు ఈ విధమైన లోపం ఒకటి ఉంది కదా, దీన్ని నేను ఎలా వదిలించుకోవాలి, దానికి నీవే ప్రయత్నం చేసుకొని ప్రయత్నపూర్వకంగా వదిలించుకొని మంచి గుణంతో ముందుకెళ్ళాలి. ఉద్ధరేదాత్మన ఆత్మానాం అనే దానికి స్వామి చెప్పిన శ్లోకానికి అర్థం అది. నిన్ను ఉద్ధరించుకోవాలంటే ఎలా ఉద్ధరించుకుంటావు? ప్రాక్టీస్ లేదా సాధన, శిక్షణ లేకుండా ఏది కూడా సంభవం అవ్వదండి. ఈ విధమైన చక్కటి సాధన చేసుకుంటూ ప్రణాళికాబద్ధంగా ఎవరైతే ఆధ్యాత్మిక పథంలో ముందుకు వెళతారో వారికి పునర్జన్మ ఉండదు. కాబట్టి సాధకులు ఎప్పుడూ కూడా ఈ విషయం మీద దృష్టి పెట్టాలి. కొన్ని విషయాలు ఏవో కొత్తవి తెలుసుకున్నావు మంచిదే, కొన్ని బలహీనతలు భయాలు వదిలించుకున్నావా అవి కూడా తరచు తరచి చూసుకోవాలి. లేకపోతే ఆధ్యాత్మిక ప్రగతికి సాధనకి ఇవన్నీ ఆటంకాలు అయి కూర్చుంటాయి. కాబట్టి ఈ విషయం బాగా గుర్తుపెట్టుకుని శ్రద్ధ వహించాలి. లోకా సమస్త సుఖినోభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.